పూరీ జగన్నాథ ఆలయంలో జరిగిన ఈ సంఘటన వింటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. పూరీ జగన్నాథుడికి నైవేద్యం పెట్టిన తర్వాత అక్కడ ఉన్న పూజారులు వాళ్ళ చేతితో నీళ్లు తీసుకుని స్వామివారి ముఖాన్ని ఆ నీళ్లలో చూస్తారు. ఆ ముఖం కనిపిస్తేనే స్వామివారి నైవేద్యం స్వీకరించినట్లు. కానీ 1890లో ఒకరోజు స్వామివారి ముఖం ఆ నీళ్లల్లో కనిపించదు. దానితో భయపడిపోయిన పూజారులు అప్పటి రాజు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తారు. అప్పుడు రాజు అక్కడికి వచ్చి వేరే రుచికరమైన వంటలు చేపిస్తాడు. కానీ ఎన్ని పెట్టినా స్వామివారి ముఖం మాత్రం ఆ నీళ్లలో కనిపించదు. దానితో స్వామివారు తినేంత వరకు నేను కూడా తినను అని పట్టుదలతో ఆ రాజు ఆ గుడిలోనే కూర్చుని నిద్రపోతాడు. అప్పుడు ఆ రాజు కలలోకి ఆ జగన్నాథుడే ప్రత్యక్షమై, రాజా, పక్క వీధిలో ఉండే వేదమాత అనే ఒక ముసలావిడ ఎంతో ప్రేమతో నన్ను పిలిచింది. కాబట్టి తాను చేసిన వంట తినడానికి తన ఇంటికి వెళ్ళాను. అంతేకాని మీరు పెట్టిన ఆహారం నాకు నచ్చక కాదు. నాకు వెంటనే నైవేద్యం పెట్టండి, తింటాను అని అంటాడు. వెంటనే రాజు మేల్కొని పూజారుల దగ్గరికి వెళ్ళి మళ్ళీ నైవేద్యం పెట్టిస్తాడు. అప్పుడు స్వామి నైవేద్యం స్వీకరిస్తే ఆయన ముఖం ఆ నీళ్లలో కనిపిస్తోంది. జై జగన్నాథ అని కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.